చేప పిల్లల్ని వదిలిపెట్టడం జరిగింది. కొన్ని లక్షల పిల్లలు, ఎన్ని? 1 లక్ష. సరే, ఇది ఏంటంటే ఈ సీడ్ సైజు బాగున్నది. గతంలో ఎక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి సీడ్ తీసుకురావడం, ఆ సీడ్ సైజు కరెక్ట్గా లేకపోవడం, ఆ వచ్చిన వాటిలో సగం చనిపోవడం, సో రకరకాల సమస్యలు ఉండేది. ఎందుకంటే 500-600 కిలోమీటర్లు రావడం. ఇప్పుడు ఇక్కడే నాగర్ కర్నూలు దగ్గరనే సీడ్ ఉత్పత్తి కేంద్రం ప్రారంభం చేసింది కాబట్టి, సో దగ్గరలో ఉంది కాబట్టి సీడ్ అనేది మనకు అందుబాటులో ఉంది. అది కూడా కొంత క్వాలిటీ ఉంది ఈసారి. సో దాన్ని చేసే కార్యక్రమం పెద్ద ఎత్తున చేస్తా ఉన్నాం. నా విజ్ఞప్తి, ఇక్కడ నాగర్ కర్నూలు జిల్లా అయినా, అవిభక్త పాలమూరు జిల్లా అయినా, యావత్ telangana రాష్ట్రంలో అయినా ఇప్పుడు ఒక అవకాశం కాబట్టి ఎక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి, ఎక్కడి నుంచో ఇతర రాష్ట్రాల నుంచి సీడ్ తెచ్చే బదులు ఔత్సాహిక నిరుద్యోగ యువకులు అయితే ఉంటారో వాళ్ళు.